శ్రీ మాత్రే నమః. ఆణిముత్యం. ఈరోజు ఆణిముత్యాలలో గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు ఎలాంటి ఆహారం తీసుకోవాలి? ఈ గర్భిణీ స్త్రీలు కానీ పాలించే తల్లులు కానీ ఈ వీరు ఇరువురు కూడా తమకు సరిపడే ఆహారమే కాక గర్భంలో ఉన్న పిండానికి, కన్నబిడ్డకు కూడా ఆహారాన్ని అందించాలి. గర్భిణీ స్త్రీలు దాదాపు పది కిలోల వరకు బరువు పెరుగుతారు. పుట్టినప్పటికే బిడ్డకు కావలసినంత iron, proteins, vitamins, C vitamin, ఇతర ప్రోటీన్స్, విటమిన్లు దేహంలోనే ఉంటాయి. ఇవి తల్లి ఆహారం నుండి రావాలి లేదా జీవకణ సముదాయంలో నుంచైనా రావాలి. కావలసినవి కనుక అందకపోతే తల్లికి రిజర్వులో ఉన్నవన్నీ శిశువు స్వీకరిస్తుంది. కొంతమంది స్త్రీలు ఎక్కువగా రక్తహీనతతో బాధపడుతూ ఉంటారు. గర్భం ధరించాక ఇది మరింత ఎక్కువ అవుతుంది. ఆకలి మందగిస్తుంది, వికారం, వాంతులు ఇవన్నీ రక్తహీనతకు ఈ రక్తహీనత మూలముగా ఎక్కువ అవుతాయి. వీటికి ఆహారం నిమ్మ, నారింజ రసం తీసుకుంటే గర్భిణీ స్త్రీలకు వికారం, వాంతులు కొంతవరకు తగ్గుతాయి. ఐరన్, విటమిన్లు ఇస్తూ ఉండండి. ఎక్కువ ఆహారాన్ని తీసుకోలేరు కనుక ఒకేసారి తినడానికి ప్రయత్నం చేయడం కాకుండా తేలికగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలను ఎక్కువగా తినటం వంటి పనులు చేయకూడదు. రెండు మూడు సార్లుగా తినాలి. ఒకేసారి తినటం కంటే కొద్ది కొద్దిగా ఎక్కువ సార్లు తినటం మంచిది. మజ్జిగ, పండ్లు తినటం కూడా మంచిది. హాయిగా గాలి వీచే చోట కాలం గడపటం, నడక, తేలికైన వ్యాయామం పూర్తి ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఈ గర్భిణీ స్త్రీలు నిలువ ఉన్న ఊరగాయలు, పచ్చళ్ళు తినటం మంచిది కాదు. కాన్పు అయిన తరువాత నెయ్యి, పాలు ఎక్కువగా ఇస్తూ ఉంటారు. బిడ్డకు పాలిస్తుంటే ఇవి మంచిదే, కానీ లేని పక్షంలో వీటిని స్త్రీలు కాన్పు తరువాత తక్కువగా తీసుకోవాలి. ఎక్కువ మోతాదులో తీసుకుంటే లావు అవుతారు. గర్భిణీ స్త్రీకి నూట అరవై నుండి మూడు వందల కేలరీల అదనపు శక్తి కావాలి. పది గ్రాముల ప్రోటీన్స్ అదనముగా కావాలి. పాలిచ్చే తల్లికి ఐదు వందల నుండి ఆరు వందల కేలరీలు కావాలి. సుమారు పదిహేను గ్రాముల ప్రోటీన్లు కావాలి. ఇరువురికి కూడా నాలుగు వందల మిల్లీ గ్రాముల కాల్షియం ఐరన్ ఇవి చాలా అవసరము. ఏ విటమిన్లు ఇవన్నీ గర్భిణీ స్త్రీలకు చాలా అవసరం. తీసుకునే ఆహారంలోనే సమకూర్చుకోవాలి. పాలు, ఆకుకూరలు, క్యారెట్, గుమ్మడి వంటి కాయగూరలు, నిమ్మరసం, మజ్జిగ మొదలైన నిమ్మకాయ పిండిన మజ్జిగ మొదలైనవి వాడితే ఈ అవసరాలన్నీ తీరుతాయి. గర్భిణీ స్త్రీలు పుష్టిగా, ఆరోగ్యంగా సత్సంతానానికి ఇలాంటి ఆహారాలని తీసుకోవాలి. అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గర్భిణీ స్త్రీలకు, పాలిచ్చే తల్లులకు తీసుకోవలసిన ఆహారం. ఈ వీడియో నచ్చితే మీకు తెలిసిన ఉన్న వారికి షేర్ చేయండి. గర్భిణీ స్త్రీలకి తప్పక ఈ ఆహారాలు తీసుకుంటూ మనసు మానసిక ప్రశాంతతతో సంతోషంగా ఉంటే ఆరోగ్యమైన బిడ్డకు జన్మనివ్వచ్చు.